Hi viewers, Prudhvi 30 years industry Prudhvi అని చెప్తే బాగా గుర్తుపడతారు కదా. ఇతను 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి కోసం అసలు ఎంతగా కష్టపడ్డాడంటే, ఇండస్ట్రీలో నాకు సినిమా అవకాశాలు ఇచ్చిన పని నాకేం ఫరక్, నాకేం పడదురా భయ్, నాకు జగన్ ఉన్నాడు అన్నట్టుగా చేశాడు. ఎస్, గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఇతనికి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్కి సంబంధించి చైర్మన్ చేయటం, హెడ్ ఇతనే చైర్మన్ ఏదో చేశారు. ఇతను వచ్చేసి మరి ఇతను చేశాడా నేను చేయలేరా బాబు అంటాడు, కన్నా నిరికించారంటాడు. కానీ YCP వాళ్ళే అర్హత లేని వాడికి అందలం ఎక్కిస్తే తన బుద్ధి చూపాడు, ఆడవాళ్ళతో మిస్బిహేవ్ చేశాడు, పవిత్రమైనటువంటి ఛానల్కి చైర్మన్గా ఉండి అని. ఇతను ఏమంటాడు, అరే నాయన నేను మాల్లో ఉన్నాను, నేను ఎలా చేస్తాను అని చెప్పేసి ఇతను అంటాడు. ఇక్కడ చిన్న పాయింట్ చెప్తా. 2019 ఎన్నికలకు ముందు రోజా గారిది, గడిగోడ శ్రీకాంత్ రెడ్డిది, పేరు నానిది, పృథ్వీది, మరి కొంతమందివి YCP కీలకమైనటువంటి వాళ్ళు నేను ఎన్రోల్ చేశాను. ఫ్రీలాన్సింగ్ అని వేరే వాళ్ళకి నేను చేసి ఇచ్చాను. ఆ మూమెంట్లో ఈయన స్వామి మాల్లో ఉండి వచ్చాడు. స్వామి మాల్లో ఉండి వచ్చినప్పుడు కూడా మధ్యలో ఇంటర్వ్యూ మధ్యలో కూడా కొన్ని పదాలు తేడాకు వస్తున్నాయి. నేను అన్న, స్వామి మాల్లో ఉండి ఏంటండి ఇది అన్న. రాసింది కదా స్వామి, తప్పట్లేదు, కొన్ని వచ్చేస్తున్నాయి, స్వామి శరణం అన్నాడు. కష్టం ఈ మనిషి అయితే అనుకున్నా. సరే, మొత్తానికి అలా జరిగింది కదా. ఇక ఇప్పుడు ఈ YCP బండారం అంతా బయట పెడతా అంటూ లోకేష్ దగ్గర ఎలాగైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటూ ఎవరైతే తప్పుగా బిహేవ్ చేస్తున్నారో, రూల్స్ వైలేట్ చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు కూడా లోకేష్ దగ్గర ఉంటే రెడ్ డైరీలో లోడ్ చేస్తున్నాడు కదా. నా దగ్గర కూడా ఒక డైరీ ఉంది, బ్రౌన్ డైరీ. ఈ బ్రౌన్ డైరీలో గోధుమ రంగు బ్రౌన్ అంటే అదే అనుకోండి, అందులో నేను మొత్తం నోట్ చేస్తున్నా. రేపు టీడీపీ జనసేన గవర్నమెంట్ రాగానే YCP అందరి లెక్కలు కూడా బయటపడతాయి. ఫస్ట్ పడే వికెట్ రోజాదే, ఫస్ట్ పడే వికెట్ రోజాదే, గుర్తుంచుకోండి. రోజా చేసిన అవినీతి అక్రమాలు అన్నీ ఇన్ని కావు, అన్నీ బయట పెడతాం. ఓడిపోయేది రోజానే, అసలు టికెట్ ఇస్తున్నది డౌటే YCP వాళ్ళు, ఇచ్చినా గెలవదు. రేపు మా గవర్నమెంట్ వచ్చాక ఆమె అవినీతి మీద మొత్తం విచారణ చేసి తీసుకెళ్ళి లోపలేస్తాం. అదర్వైజ్ మొన్న ఏమంటుంది ఆమె, జైల్లో ఒకడు ఉంటే ఇంకో జైల్లో సమ్ వర్డ్ ఏదో ఆమె వాడే కొన్ని పదాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి, కొన్ని గుర్తు కూడా రావన్నమాట. సమ్ అభ్యంతరకరమైన పదం ఒకటి వాడారు, ఆ జైల్లో ఉంటే ఇంకొకటి వెళ్ళి గెలిచాడు వెళ్ళి అన్నట్టుగా చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని ఇద్దరు కూడా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడింది ఆమె. అదే విషయం ఇతను మెన్షన్ చేస్తూ ఎదుటి వాళ్ళకి గౌరవం ఇవ్వటం తెలియదు, కానీ అధికారంతో ఏదేదో చేస్తుంది ఈమె, సో ఫస్ట్ వికెట్ పడేది ఈమె, రేపు మా గవర్నమెంట్ రాగానే చెప్తానట్టుగా చెప్పాల్సిందో చెప్తాడు. తర్వాత ఈ పృథ్వీకి సంబంధించిన టీం ఏదో సర్వే చేశారట. అలా అవుట్ ఆఫ్ 175 టీడీపీ జనసేన వాళ్ళు వచ్చేసి 136 స్థానాలు పైగా గెలవబోతున్నారట. ఇంకా అవుట్ ఆఫ్ 25 లోక్సభ కాన్స్టిట్యున్సీస్ సంబంధించి 21 ఈజీగా టీడీపీ జనసేన వాళ్ళు గెలవబోతుందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. సో మొత్తంగా ఏమంటున్నాడు, దారుణ దారుణంగా YCP ఓడిపోబోతుంది. వన్స్ టీడీపీ జనసేన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ జైల్లోకి వెళ్ళేది రోజానే.
అన్నీ కూడా నా దగ్గర ఉన్న డైరీలు నేను నోట్ చేసి పెడుతున్నా అని చెప్పేసి ఇతను చెప్తా ఉన్నాడు. సో మరి ఇతను సినిమాలో చూసినట్టుగా కామెడీ చేస్తున్నాడా లేదంటే పొలిటీషియన్గా సీరియస్గానే మాట్లాడా? మీకేమనిపిస్తుంది? మీలో మరి చాలామంది లేదు మరలా జగన్ వస్తాడు, అతను పేదల దేవుడు అంటూ ఉన్నారు. చాలామంది అన్నారు, కొంతమంది అంటున్నారు. మీకేమనిపిస్తుంది? కింద కామెంట్లో తెలియచేయండి.